ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ నుండి ఫిబ్రవరి 10వ తేదీ వరకు గల వారఫలాలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి సాధారణ గ్రహస్థితి ఉంటుంది. గత వారాలతో పోల్చితే ఈ వారం గ్రహస్థితి యొక్క బలం చాలా తగ్గిపోతుంది. అయితే ఈ వారం గురువు యొక్క బలం ఉండడం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందవచ్చు. మీ సృజనాత్మక సామర్థ్యాలని ప్రజలు ప్రశంసిస్తారు. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నది ఈ వారం దక్కే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న వ్యాపారులకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం చాలా శృంగారభరితంగా ఉంటుంది. బుధ శుక్రవారాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వారం పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యక్తులు మీతో చేరవచ్చు. మీరు కార్యాలయాల్లో సబార్డినేట్ ఉద్యోగులను నియమించుకోవచ్చు. అయితే మీరు వైవాహిక సంబంధాల్లో లోపాల్ని అనుభవించవచ్చు. అహంకారణంగా మీ వ్యక్తిగత జీవితం ప్రభావితం కావచ్చు. మిత్రులతో సైద్ధాంతిక విభేదాలు తలెత్తవచ్చు. కండరాల ఒత్తిడి సమస్య ఉండవచ్చు. మీరు గొంతు సంబంధిత వ్యాధులతో బాధపడవచ్చు. అబద్ధం మీ ప్రతిష్టని పెను ప్రమాదంలో పడేస్తుంది. పనిలో పరిగెత్తడం వల్ల పని చెడిపోతుంది. మీ ఓపిక నశించిపోతుంది. అలాగే శనివారం ముఖ్యమైన పనులు చేయడం మానుకోండి. మీ మనసులో తెలియని భయం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. కావున ఎక్కువగా ఆలోచించకండి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు పరమేశ్వరుణ్ణి ఆరాధించండి మరియు రుద్ర కవచాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 6, 9 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.